ఎప్పుడూ కూడా అక్రిడేషన్ ఇప్పటికీ 20 రోజులైంది, టైం అయిపోయింది. కనీసం అక్రిడేషన్ని రెన్యూ చేయట్లేదు, లేదా కొత్తవి ఇస్తామని చెప్పారు. కొత్త అక్రిడేషన్ల కోసం అప్లికేషన్లు ఇప్పటికే 3-4 సార్లు జర్నలిస్టులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 25,000 మంది జర్నలిస్టులు అప్లై చేసుకున్నారు. మరి ఇవాళ మనం ఒకసారి చూసినట్లయితే అక్రిడేషన్ లేకపోవడం వల్ల, రెన్యువల్ చేయకపోవడం వల్ల జర్నలిస్టులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఎందుకనో సమాచార శాఖ అధికారులు వీటిపై దృష్టి పెట్టలేదని చెప్పి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ అడుగుతా ఉంది. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి అక్రిడేషన్లన్నీ కూడా రెన్యువల్ చేయాలి. లేదు మీరు కొత్తవి ఇస్తామంటే దాన్ని కూడా మేము స్వాగతిస్తాం. వెంటనే కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ డిమాండ్ చేస్తా ఉంది. ఇవాళ అక్రిడేషన్ అనేది ఇవాళ లేకపోవడం వల్ల గ్రామీణ విలేకరులు, ప్రింటు, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు అందరూ కూడా, కెమెరామెన్లు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఉన్నటువంటి ఒకే ఒక అవకాశం అక్రిడేషన్. ఇంకా జర్నలిస్టుకి ప్రభుత్వాలు ఇచ్చేది ఏముండదు, ఉన్నదే ఒక అక్రిడేషన్. అక్రిడేషన్ ఉంటే అటు వెళ్ళి ఇటు వెళ్ళి లేదా అధికారిక కార్యక్రమాల్లో కవర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ అక్రిడేషన్ రెన్యువల్ చేయకపోవడం వల్ల, కొత్తది ఇవ్వకపోవడం వల్ల చాలామంది జర్నలిస్టులు రాష్ట్రంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వెంటనే సమాచార శాఖ అక్రిడేషన్ రెన్యువల్ చేయాలి లేదా కొత్తవి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఇవాళ జర్నలిస్టు పరిస్థితి ఎలా తయారైందంటే రాష్ట్రంలో చాలా అధికారిక కార్యక్రమాలు, మంత్రుల కార్యక్రమాలు, జిల్లాలో అంటే ముఖ్యమంత్రి కార్యక్రమాలు, ఇంకా ఇతర కార్యక్రమాలు, సచివాలయంలో వెళ్ళాలంటే కూడా పోలీసులు కూడా విపరీతంగా అడుగుతున్నటువంటి పరిస్థితి, అక్రిడేషన్ ఉందా? కాబట్టి ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని సమాచార శాఖ అధికారులు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే సమాచార శాఖ కమిషనర్ అక్రిడేషన్లు రెన్యువల్ చేయాలి లేదా కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలి. రాష్ట్ర సమాచార శాఖకి 48 గంటలు టైం ఇస్తా ఉన్నాం. 48 గంటల లోపు ఈ సమస్యని పరిష్కరించాలి. పరిష్కరించాల్సిన బాధ్యత కూడా సమాచార కమిషనర్ది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు జర్నలిస్టులకి ఎంత మంచి చేయాలన్నా అధికార యంత్రాంగం ఏదో విధంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా వ్యవహారం చేయడాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. జర్నలిస్టులకు అన్యాయం జరిగితే జర్నలిస్టులకి అక్రిడేషన్లు రెన్యువల్ చేయకుండా కొత్త అక్రిడేషన్లు ఇవ్వకుండా ఉంటే మాత్రం చూస్తూ ఊరుకునే సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. వెంటనే ఇవాళ మేము కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. కొంతమంది కోర్టు పోయారనో ఇంకోటనో ఇంకోటో ఏదో చెప్తా ఉంది. దానికిను అక్రిడేషన్లకి ముడిపెట్టద్దండి. ఏదో కారణం చూపించి జర్నలిస్టులకు అక్రిడేషన్ రెన్యువల్ చేయకుండా వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని చెప్తా ఉన్నాం. ఇవాళ ఏదైనా ఇబ్బంది ఉంటే లేదా ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే న్యాయస్థానంలో ఉంది అంటే దానికి సంబంధించిన ఇప్పుడు అక్రిడేషన్ ఉన్న అక్రిడేషన్ రెన్యువల్ చేయమనండి. అది కూడా చేయకుండా జర్నలిస్టులతో ఆడుకోవడం అనేది మంచిది కాదు. ఇది వెంటనే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారికి కోరుతా ఉన్నాను, వెంటనే సమాచార శాఖ వ్యవహారాల్లో మీ దృష్టి పెట్టండి, జర్నలిస్టులకు అన్యాయం జరగకోకుండా చూడండి, జర్నలిస్టుల సమస్యల పట్ల మీరు స్పందించాల్సిన సమయం వచ్చిందని చెప్పి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ భావిస్తా ఉంది. ఇవాళ 4 సంవత్సరాలు అయింది, అక్రిడేషన్లు ఇప్పటిదాకా ఇవ్వలేదు. కొత్త అక్రిడేషన్లు ఎంతో మంది జర్నలిస్టులు వచ్చారు, వారికి అక్రిడేషన్లు కూడా లేవు. ఇది దేనికి సాంప్రదాయం అని అడుగుతా ఉన్నాం. కాబట్టి సమాచార శాఖ వ్యవహరిస్తున్న తీరుని మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇవాళ రాష్ట్రంలో ఎన్ని జర్నలిస్టుల సంఘాలు ఉన్నాయో అన్ని జర్నలిస్ట్ సంఘాలకి గుర్తింపు ఇవ్వండి, అన్ని సంఘాలని కమిటీలో స్థానం కల్పించండి. అనవసరంగా వివాదాల్ని సృష్టిస్తూ జర్నలిస్టులకు ఉన్నటువంటి ఒకే ఒక సమస్య అక్రిడేషన్ ఎందుకని మీరు ఆ సమస్యను తీవ్రంగా తీసుకోవట్లేదని చెప్పి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ అడుగుతా ఉంది. వాళ్ళ జర్నలిస్ట్ యూనియన్లు ఎన్నున్నా అన్నిటికీ ఇస్తే అయిపోతుంది. ఇంకా ఎవరైనా జర్నలిస్ట్ యూనియన్లు పెట్టుకుంటాం మాకు సార్ అంటే వెంటనే వాళ్ళందరికీ కమిటీలో స్థానం కల్పించండి. వచ్చిన నష్టం ఏంటని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, సమాచార శాఖ వెంటనే అందరికీ అన్ని యూనియన్లకి గుర్తింపు ఇవ్వండి. వివాదం కాకుండా ఈ అక్రిడేషన్ సమస్యని వెంటనే దృష్టి పెట్టి కమిషనర్ గారు చొరవ చూపాలి. సమాచార మంత్రి గారు కూడా వెంటనే వీటిపైన దృష్టి పెట్టి జర్నలిస్టులను ఆదుకోమని కోరుతా ఉన్నాం. ఇవాళ ఆవేదన కలుగుతూ ఉంది. ఇవాళ జర్నలిస్టుల సంక్షేమం కోసమే పుట్టామని, జర్నలిస్టుల సమస్య వస్తే మేము పోరాడతామని చెప్పుకున్నటువంటి సంఘాలన్నీ, ఏ సంఘమో అందరికీ తెలుసు, జర్నలిస్టుకి నేను పెద్దగా పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. మరి జర్నలిస్టు కోసమే పుట్టినానని చెప్పే సంఘం ఇవాళ ఎందుకని నోరు తెరవలేదని అడుగుతా ఉన్నా. అక్రిడేషన్లు లేక జర్నలిస్టులు ఇబ్బంది పడతా ఉంటే ఎందుకని మీరు మాట్లాడరని అడుగుతా ఉన్నా. కాబట్టి మీ ప్రయోజనాల కోసం, మీరు చేస్తున్నటువంటి వ్యవహారాల కోసం జర్నలిస్టు యూనియన్ ముసుగులో చేస్తే ఇది జర్నలిస్టులకు అన్యాయం జరుగుతూ ఉంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. దానివల్లనే ఈ రాష్ట్రంలో జర్నలిస్టులు నష్టపోతా ఉన్నారని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకుంది ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ. కొంతమంది జర్నలిస్టు నాయకులు ముసుగులో చేస్తున్న చేష్టలు, గతంలో వాళ్ళు చేసినటువంటి ఈ యూనియన్ ముసుగులో చేసినటువంటి అవినీతి అక్రమాల వల్ల ఇవాళ ప్రభుత్వం ఈ విధంగా వ్యవహారం చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ ఏం భయపడదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. జర్నలిస్టులు నేను అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి జర్నలిస్ట్ని ఇప్పటికైనా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది. మన సమస్య, మనకి సమస్య వస్తే మన అక్రిడేషన్ కూడా 20 రోజులుగా కనీసం రెన్యువల్ చేయకుండా ఇబ్బంది పడతా ఉంటే ఎందుకని నోరు తెరవరని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి మేమేం ఎవరికి భయపడం, ఎవరికి అనుకూలం కాదు, ఎవరికి మేము వ్యతిరేకం కాదు. జర్నలిస్టులకి సమస్య వస్తే, జర్నలిస్టులు ఏదైనా ఇబ్బంది పెడితే, జర్నలిస్టులకు అన్యాయం జరిగితే మాత్రం ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ ఖచ్చితంగా అడుగుతుంది, ప్రశ్నిస్తుంది అని చెప్పి సందర్భంగా రాష్ట్రంలో ఉన్న జర్నలిస్ట్ అందరికీ ఒక ధీమాని ఇవ్వదలుచుకున్నాం. అందుకే నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. ఇవాళ నేను అందరికీ కోరుతా ఉన్నాను, రాష్ట్రంలో ఉన్న ప్రతి జర్నలిస్ట్ మిత్రునికి ఇవాళ ఆలోచన చేయాలి. ఇవాళ మన సమస్యలు సమస్యలుగానే ఉంటా ఉన్నాయి. మన జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కాకపోవడానికి కారణాలు ఏంటి అని చెప్పి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ గతంలో చేసినటువంటి జర్నలిస్టు యూనియన్లు వారు చేసిన చేష్టల వల్ల జర్నలిస్టులకు అన్యాయం జరిగిందని చెప్పి ఇవాళ అనడానికి మేమేం వెనకబడడం లేదు అని చెప్పి సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కోరుతా ఉన్నాను, గత ప్రభుత్వంలో వీచ్చలు వీడిగా ఇవాళ ఏదైతే సమాచార శాఖ అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తుందో, ఈ అడ్వర్టైజ్మెంట్లో పెద్ద ఎత్తున రాని పత్రికలకి, తెలంగాణ పత్రికలకి కోట్ల రూపాయలు దోచిపెట్టారు. వాటి మీద వెంటనే ఏసీబీ ఎంక్వైరీ చేయాలి, సిఐడి ఎంక్వైరీ చేయాలి. కోట్ల రూపాయలు రానిటువంటి పత్రికలకు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరున్నారు, ఇందులో బాధ్యత ఎవరిది? ఆ పత్రికలు ఎవరైతే రాని పత్రికలు కోట్ల రూపాయలు తీసుకున్నారో వాళ్ళందరి మీద ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ డిమాండ్ చేస్తా ఉంది. ఎందుకంటా ఉన్నామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న పత్రికలు, ఈ రాష్ట్రంలో ఇదే వృత్తిగా పనిచేస్తున్నటువంటి పత్రికలు, ఇదే వృత్తిగా ఉన్నటువంటి ఛానల్స్కి అన్యాయం జరిగిందని చెప్పి మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వెంటనే ఎవరైతే పత్రికలు రాకుండా ఈ రాష్ట్రంలో లేనటువంటి పత్రికలు, చివరికి ఆర్ఎన్ఐ కూడా లేనటువంటి పత్రికలకి కోట్ల రూపాయలు ఏ విధంగా సమాచార శాఖ అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే సమాచార శాఖలో జరిగినటువంటి అవినీతి మీద, దీనికి బాధ్యులైనటువంటి వారి మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏసీబీ ఎంక్వైరీ చేయాలి, సిఐడి ఎంక్వైరీ కూడా చేసి దోషుల్ని తేల్చి కఠినంగా శిక్షించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా నేను చెప్పదలుచుకున్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమాచార శాఖ అడ్వర్టైజ్మెంట్స్ అన్నిటికీ కూడా సమానంగా ఇవ్వాలి. సమాచార శాఖలో ఇస్తున్నటువంటి ప్రభుత్వ ప్రకటనలు అందరికీ సమానంగా ఇవ్వాలి. చిన్న పెద్ద తేడా అని లేకుండా అందరికీ సమానంగా అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వాలి. కొంతమందికి అనుకూలంగానో కొంతమందికి వ్యతిరేకంగానో ఇవ్వడానికి లేదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి గతంలో జరిగినటువంటి పొరపాటుని మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా చేయకుండా చూడాల్సిన బాధ్యత సమాచార శాఖది, కమిషనర్దే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి సమాచార శాఖ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న పత్రికలు, చిన్న ఛానల్స్, పెద్ద పత్రికలు అందరికీ సమానంగా అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వాలి. అందరికీ న్యాయబద్ధంగా వాళ్ళకు ఉన్నటువంటి రావాల్సినటువంటి అడ్వర్టైజ్మెంట్లు రావాలి అని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా చిన్న పత్రికలకి అన్యాయం జరుగుతూ ఉంది, చిన్న ఛానల్స్కి కూడా అన్యాయం జరుగుతూ ఉంది. బడ్జెట్లో గతంలోనే 30% ఈ పత్రికలకి ఇవ్వాలని డాక్టర్ వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు చిన్న పత్రికల్ని కాపాడడానికి గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి చర్యలు తీసుకున్నారు. కాబట్టి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, గౌరవ ముఖ్యమంత్రి గారు చిన్న పత్రికల్ని కాపాడడానికి కోసం, చిన్న ఛానల్స్ని కాపాడడం కోసం ఆ 30% ఏదైతే గతంలో ఇచ్చినటువంటి జీవో ఉందో ఆ జీవో ప్రకారం అందరికీ చిన్న ఛానల్స్, చిన్న పత్రికలు కూడా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి కాపాడాలని చెప్పి సమాచార శాఖకి గౌరవ ముఖ్యమంత్రి కోరుతా ఉన్నాను. ఇవాళ వెంటనే ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు జర్నలిస్టుల సమస్యల పట్ల చొరవ చూపి అక్రిడేషన్లు వెంటనే ఇవ్వాలి, అక్రిడేషన్లు రెన్యువల్ చేయాలి. ఏదైతే కోర్టులో వివాదం ఉందని భావిస్తా ఉన్నారో అందుకే అన్ని యూనియన్లకి గుర్తింపిచ్చి వెంటనే అక్రిడేషన్లు కొత్తవి ఇవ్వాలి అని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ కొత్తవి ఇవ్వలేని పరిస్థితి వస్తే వెంటనే పాత అక్రిడేషన్లైనా రెన్యువల్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. 48 గంటల్లోపు సమాచార కమిషనర్ గారు వెంటనే స్పందించాలి. జర్నలిస్టులకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత సమాచార శాఖదే. అదేవిధంగా ఈ అనంతపురం జర్నలిస్టులు ఈ రాష్ట్రానికి స్ఫూర్తి. ప్రతి కార్యక్రమం అనంతపురంలో ప్రారంభమవుతుంది. నేను అప్పీల్ చేస్తా ఉన్నాను సమాచార కమిషనర్కి, జర్నలిస్టులు రోడ్డు ఎక్కకుండా చూడాల్సినటువంటి బాధ్యత సమాచార శాఖదే. ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా సమాచార శాఖదే. జర్నలిస్టుల మధ్య ప్రభుత్వం మధ్య గ్యాప్ను క్రియేట్ చేసి లబ్ధి పొందాలని కొంతమంది చూస్తున్న ప్రయత్నాన్ని వెంటనే సమాచార శాఖ బ్రేక్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పటికే 20 రోజులు కాలాతీతమైంది. చాలా ఇబ్బంది పడతా ఉన్నారు జర్నలిస్టులు. వీటన్ని దృష్టిలో పెట్టుకోవాలి. సమాచార శాఖ ఉన్నదే జర్నలిస్టులకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాల్సినటువంటి శాఖ 20 రోజులైనా ఇప్పటి వరకు కాలయాపన చేయడాన్ని మాత్రం ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. వెంటనే సమాచార శాఖ అధికారులు 48 గంటల్లోపు జర్నలిస్టు సమస్య, అక్రిడేషన్ సమస్యను వెంటనే తీర్చాలి. అక్రిడేషన్ రెన్యువల్ చేయాలి, కొత్తవన్నా ఇవ్వాలి. ఇదే ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ డిమాండ్.